హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఈ డ్రెస్ చూపిస్తానండి మీకు. నేను పూజలు ఎక్కువ చేస్తానని మా స్టూడెంట్ ఒక అమ్మాయి పంపించింది నాకు. ఐడల్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో తను నాకు గిఫ్ట్గా పంపించింది అనమాట దసరాకి వేయటానికని. నేను వైట్ డ్రెస్ కుట్టిద్దాం అనుకున్నాను. I mean చెప్పాను కదా, క్లాత్ నేను ఇంట్లో ట్రై చేద్దాం అనుకున్నాను. సో కోయిన్సిడెన్స్ అనమాట, చక్కగా మా స్టూడెంట్ పంపించింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అది మీకు తీసి చూపిస్తాను. ఇది చూడండి, లంగాదే ఇట్లా టై చేసి మనకి చూపించారనమాట. నీట్గా ఉంటుందని అలా చూపిస్తున్నారు మనకి. చూడండి ఎంత బాగుందో. ఇది పైన వేసేదనమాట. ఇది లంగా యాక్చువల్గా. వీటిలోనే డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. యాక్చువల్గా మనం బయట మన షాప్స్లో దొరుకుతాయి కదండి చిన్న చిన్న డ్రెస్సులు అమ్మవారికి, అలాగే వాటిలో కూడా డిఫరెంట్ టైప్స్ వస్తాయి అన్నమాట. ఏంటి అంటే కొన్ని ఉతకూడదు, కొన్ని ఉతకచ్చు అనమాట. ఇవి ఉతికేవంట, వాషబుల్ క్లాత్స్ అంటే ఇవన్నీ. సో తను అది చూసి, అంటే పర్టికులర్గా అది కూడా కనుక్కొని నాకు పంపించింది అనమాట. నేనైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను, అంటే అమ్మవారికి డ్రెస్ వచ్చింది అని. సరస్వతిదేవికి ఎట్లాగా అనుకున్నాను అనమాట. చాలా టైం పడుతుంది నాకు, అంటే టైం దొరకట్లేదు స్టిచ్ చేయడానికి కూడా. సో క్లాత్ ఎట్లాగా అది మళ్ళీ అంటే ఈ పర్టికులర్ వైట్ క్లాత్ కోసమే బయటికి వెళ్ళి తెచ్చుకొని స్టిచ్ చేయాలి కదా. సో అందుకని నాకు కుదరట్లేదు. మిగతా డ్రెస్సెస్ అంటే చిన్న చిన్న, అంటే జనరల్గా మన ఇంట్లో ఉన్న బ్లౌజెస్తో యూజ్ చేయొచ్చు కొత్తవి. కానీ ఇది నాకు అంటే వైట్ దానికోసమే బయటికి వెళ్ళాలి కదా అనుకుంటా ఉన్నాను. ఇలా పంపించిందనమాట. నేను మీకు తీసి చూపిస్తాను. చూడండి, ఇది కిందంతా టై చేసి పెట్టారు కదా. ఈ గోల్డెన్ థ్రెడ్ కూడా మనం దేనికన్నా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఐడల్స్కి మనం ఎప్పుడన్నా థ్రెడ్ శారీ కట్టేటప్పుడు టై చేయడానికి ఇలా మనం యూస్ చేసుకోవచ్చు, రీయూస్ చేయొచ్చు, పడేయకండి. సో పైన ఇలా టై చేసి పెట్టేశారు, నీట్గా స్టెప్స్ లాగా వస్తుంది కదా, అలా కనిపించడం కోసం. ఇప్పుడు శారీ ప్లేటింగ్ ఎట్లాగో అట్లా అనమాట. చూడండి చక్కగా ఎంత బాగుందో వైట్ది. దీనికి మళ్ళీ మనకి జనరల్గా మనం పెద్దవాళ్ళు వేసుకునే లంగా జాకెట్ లాగే ఉందండి. చూడు, దీనికి నాడా కూడా ఇచ్చారు, ఇలా లాగి కట్టుకునేటట్టు. నాడా తెలుసు కదా, మనం జనరల్గా బ్లౌజెస్కి థ్రెడ్స్ వేస్తాం కదండి, బ్యాక్ థ్రెడ్స్, అలాంటిది అనమాట ఈ థ్రెడ్. చక్కగా ఇలా లాగేసుకుంటే కట్టుకోవచ్చు, లాగేసుకొని మనకి జనరల్గా ఉండే లంగాల టైప్ లాగే వచ్చింది. ఇట్లా ఈ మధ్యలో ఈ అంచు ఇలా వేయటం వల్ల ఎంత బాగుందో అసలు. నాకు మాత్రం భలే నచ్చిందండి, ఎంత క్యూట్గా ఉందో అసలు. చూడండి ఎంత బాగుందో. సో దీనిపైన ఇలా వస్తుంది, సేమ్ అంచు ఉంటుంది కదా, ఆ అంచుదే పైన వేశారు. సేమ్ ఇదే లేసులు, ఎక్కడ లంగాకి ఏ లేస్ వేసారో అదే లేస్ అనమాట, సేమ్ అలాగే వేశారు. ఇలా వేయబట్టే అందం వచ్చిందండి. అదే ఇప్పుడు ప్లెయిన్గా వేసుంటే మామూలుగా ఉండేది, ఈ లేస్ వేయటం వల్ల ఇంకా అందం వచ్చింది యాక్చువల్గా.
ఎంత బాగుందో చూడండి అసలు. ఇప్పుడు ఇది లాగి నేను చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా ఉందో అసలు. నాకైతే ఎంత బాగా నచ్చిందో అండి, నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నేనైతే. అమ్మవారు ఇంకా బాగుంటారు కదా, అలా అసలు భలే ఊహించుకున్నాను అనమాట నేను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కరెక్ట్ సైజ్ లాగా, అంటే I mean మనం పీట మీద పెట్టుకుంటే ఇంకా చక్కగా కిందకి పడి చాలా బాగుంటుందన్నమాట అమ్మవారిది. జనరల్గా ఇంత సైజే ఉంటుంది ఐడల్, బట్ నేను ఇలా ఇలా అంటే నా ఫొటోస్ చూసి తనకి అర్థం కాలేదు, అందుకని ఇలా పెద్ద సైజే పంపించింది. పెద్దదైనా ఏమవుతుంది కదా అందుకని అనమాట. మనం పీట మీద అమ్మవారిని కూర్చోబెట్టి ఇట్లా పెట్టినా కూడా చక్కగా వస్తుంది, కనిపిస్తుంది ఇట్లా నుంచున్నట్టు. ఇక్కడ అమ్మవారు ఉందనుకోండి, మనం పీట మీద పెడితే చక్కగా ఇలా ఇలా ఫ్రిల్స్ అన్నీ ఇలా కనిపిస్తూ అందంగా ఉంటుందన్నమాట. నాకైతే ఎప్పుడు వేద్దాం అనిపిస్తుంది, ఎంత బాగుందో నాకైతే చాలా బాగుందండి. చూడండి, ఇలాంటి చిన్న చిన్న జనరల్గా మనం ఇంట్లో కుట్టుకోవచ్చు కూడా. ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళైతే ఈజీగా కుట్టుకోవచ్చు. మిషన్ లేకపోతే చెప్పాను కదా నేను ప్రీవియస్ వీడియోలో, అలా మీరు హ్యాండ్తోనే ఫార్మాలిటీకి స్టిచ్ చేసుకుని పెట్టేయచ్చు అనమాట. మన ఇంట్లో జనరల్గా లేసెస్ అనేవి ఉంటాయి కదండి, అవి వేసుకోవచ్చు. లేదా మన పిల్లలు కానీ లేదా మనవే బ్లౌజ్ పీసెస్లో మిగిలినటువంటి అంచులు కుట్టుకోవచ్చు. ఒక క్లాత్ మీదే జస్ట్ చూడండి, ఆ క్లాత్ పైన అంచేసారు అంతే. ఇలా లేస్ వేసేసి ఎంత అందంగా ఉందో చూడండి. దీన్ని మళ్ళీ మనం ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు లేదా వర్క్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మన క్రియేటివిటీని బట్టి మనం తయారు చేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న ఐడల్స్కి.